హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ లక్ష్మి. ఈరోజు చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా లొట్టలేసుకు తినేలాగా ఒక మంచి స్వీట్ రెసిపీ చేసి చూపిస్తానండి. అది రాగి పిండితో. ఇవి కావాల్సిన ఐటమ్స్ చెప్తాను. ఒక కప్పు రాగి పిండి అండి, దానికి తగ్గట్టు ఒక కప్పు బెల్లం, కాస్త గోధుమ రవ్వ, కొంచెం నువ్వులు, కొన్ని మనం కప్పు కొలతల ప్రకారం పల్లీలండి, అలాగే కొంచెం నెయ్యి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ముందుగా అయితే నేను పల్లీలు వేయించి పక్కన పెట్టేస్తానండి. ఇవి పల్లీలు ఉన్నాయి కదా, ఇవి పొట్టు లేకుండానే మిక్సీ పట్టుకోవాలండి. పొట్టు లేకుండా పట్టుకుంటే బాగుంటుంది టేస్ట్ కూడా. ఇవి చిన్నపిల్లలు బాగా తింటారండి, వాళ్ళకి బలం కూడా మంచిగా ఉంటుంది. వాళ్ళకి బ్లడ్ పరంగా కానీ ఎనర్జీ పరంగా కానీ చాలా బాగుంటుంది. అయితే పల్లీలు వేయించుకుని పక్కన పెట్టుకున్నాను కదా, అలాగే నువ్వులు కూడా ఒక 4 టేబుల్ స్పూన్లు తీసుకున్నా. అవి కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టి, హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మీడియంలోనే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్నవన్నీ పక్కన పెట్టుకోండి. ఇవి వేగిపోయిన తర్వాత పల్లీలు బాగా చల్లారాలండి. కొంచెం వేడిగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, పలుకుల్లాగా తగలదు అనమాట. అందుకని ఇవి బాగా చల్లారాలి. రాగి పిండిలో చాలా పోషకాలు ఉంటాయండి. ఐరన్, బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇదిగోండి, మొత్తం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగుతుంది. వేగిన తర్వాత మనం ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కదా, ఆ బెల్లం ఇదే బౌల్లో వేసేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని అది కొంచెం పాకంలో తయారయ్యే వరకు మనం వేడి చేసుకోవాలన్నమాట. ఎక్కువ పాకంలాగా అవసరం లేదండి, మీడియంగా అది మునిగే వరకు వాటర్ పోసుకుని మరిగించుకోవాలి. నేనైతే బెల్లం తురుము తురుములా చేయలేదండి, ఎందుకంటే ఇది నల్ల బెల్లం అండి, ఇది చాలా మంచిది. అందుకని నేను అలా గడ్డలు గడ్డల్లా వేసాను. కరిగితే కరిగిపోతుంది, అది అవసరమేం లేదు, భయపడాల్సింది. అయితే పల్లీలు ఉన్నాయి కదా, ఇవి పొట్టు తీయకుండానే మనం పలుకులు కొంచెం పలుకుల్లా మిక్సీ పట్టుకోవాలి. మరీ పేస్ట్లా చేయకూడదండి. పేస్ట్లా చేస్తే అది మనం మళ్ళీ లడ్డూలు చేసుకునేటప్పుడు అంటుకుపోతుంది అన్నమాట. పైగా మనకి పలుకులు పలుకుల్లా ఉంటే తినడానికి కూడా స్పైసీగా ఉంటుంది తినేటప్పుడు. ఇవి మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడైతే మనం లడ్డూలు రెడీ చేసేద్దాం. ముందుగా కొంచెం నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేసి 2 టేబుల్ స్పూన్లు. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగా గోధుమ రవ్వ తీసుకున్నాం కదా, అదైతే వేయించేసుకుందాం. ఇది కూడా కొంచెం లైట్గా కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత మనము రెడీ చేసి పెట్టుకున్న రాగి పిండి ఉంది కదా, అది ఒక కప్పు తీసుకున్నా నేనైతే. అది మీరు చేసుకునే దాన్ని బట్టి తీసుకోవాలండి కొలత. అంటే కొంచెం ఎక్కువ పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళు ఎక్కువ చేసుకోవాలంటే ఎలా ఏంటన్నది మనం ఉండే జనాన్ని బట్టి మనం పిండి కూడా తీసుకోవాలి. కొంచెం ఇద్దరే పిల్లలు అనుకోండి, ఒక కప్పు సరిపోతుంది. ఇదిగోండి నేను గిన్నెడు తీసుకున్నా. ఇది కూడా నెయ్యిలో వేయించేసుకుంటున్నానండి. చక్కగా మొత్తం ఆ ఉప్మా రవ్వ ఇది కలిసేలాగా మనం తిప్పుకుంటూ ఉండాలి. అలా తిప్పకపోతే మధ్యలో అది అడుగంటుకుపోద్దండి. అలా కదుపుతూ ఉండాలి, లేకపోతే ఇది మాడిపోతుంది అనమాట. రాగిపిండి ఉత్తనే అడుగంటుకుంటుంది. పైగా ఇలా తిప్పుకుంటూ మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కొంచెం బాగుంటే స్మెల్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా బాగా తింటారు. నెయ్యి కొంచెం వేసుకుని మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. తిప్పుకుంటూ అలాగా దాన్ని ఏం చేయాలంటే అది మాడనీయకూడదండి. అది మాడు అంటుకుందంటే అది ఫ్లేవర్ మారిపోతుంది, మళ్ళీ పిల్లలు తినేటప్పుడు మారం చేస్తారు. అలా తిప్పుతా తిప్పుతా మనం రెడీ చేసుకున్నాం కదా ఈ బెల్లం పానకం, అది కూడా బెల్లం పాకం సరిపోద్దా లేదంటే మనం తినే టేస్ట్ని బట్టి చూసుకోవాలండి. కొందరు స్వీట్ ఎక్కువ తింటారు, కొందరు లైట్గా తింటారు. నేనైతే కరెక్ట్గా వేసాను. ఇదండి మొత్తం ఇది చక్కగా కలిసిపోయింది. నెయ్యి, మనం వేసిన గోధుమ పిండి మొత్తం కలిసింది. ఇలా కలుపుకోవాలండి. కలుపుకోకపోతే గడ్డలు గడ్డలుగా అయిపోతుంది. అలా గడ్డలు అవ్వకుండా ఉండ చూసుకుని చక్కగా నీట్గా కలుపుకోవాలి. మళ్ళీ మధ్యలో అడుగంటుతుందా లేదా అది కూడా ఒకసారి చూసుకోండి. అలా చూసుకోకపోతే ఏమవుద్దంటే మాడేది ఫ్లేవర్ మారిపోతుంది. ఆ పిల్లలు మళ్ళీ మారం చేస్తారనమాట తినేటప్పుడు. ఇదండి బెల్లం పానకం పోసేస్తున్నాను. పోసేసి తిప్పేసుకోవాలండి. మరీ గట్టిగా అయిపోయే వరకు ఉంటే ముద్దలు కట్టేస్తుంది. మనం కొంచెం ఇలా పలచగా ఉండేలా చూసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. చూడడానికి ఇలా ఉంటే తినడానికి ఇంకెలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇదండి రెడీ అయిపోతుంది. మనం తీసుకున్నాం కదా ఇది పల్లీల పౌడరు, నువ్వులు, కొబ్బరి తురుము ఇవన్నీ వేసేసుకుందాము ఒక్కొక్కటిగా. ముందుగా అయితే పల్లీల పౌడర్ వేసేస్తున్నాను. ఇది వేసాక నువ్వులు, తర్వాత పైన లాస్ట్లో మాత్రం ఇవి వేసుకుంటాను కొబ్బరి తురుము. అదేంటంటే ఫ్లేవర్ కోసం. అది చాలా అంటే చాలా బాగుందండి. నేను ఆల్రెడీ ట్రై చేశాను. ఇది మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలండి, మొత్తం కలిసేలా మొత్తం మిక్స్ అయిపోవాలి. అలా అయితేనే బాగుంటుంది మనం లడ్డూలు చేసేటప్పుడైనా ఎప్పుడైనా.
ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకా అలా ఉంటే సరిపోతుంది. చూసారు ఎంత బాగుందో. ఇది కొంచెం చల్లారాలండి. మరీ వేడిగా ఉంటే మనం లడ్డూలు చుట్టేటప్పుడు కాలుతుంది. అందుకే కొంచెం చల్లారిపోయాక మనం చక్కగా మనకి నచ్చిన సైజులో లడ్డూలు చుట్టుకుంటే సరిపోద్ది. ఒకసారి చూసుకోండి, మొత్తం కలిసిందా లేదా ఏంటన్నది చూసుకుంటే సరిపోద్ది. చూసారా ఎలా ఉంది ఏంటి ఒకసారి కామెంట్ చేయండి. పిల్లలు అయితే మాత్రం మంచిగా తింటారండి, వాళ్ళకి హెల్దీ కూడా. ఎటువంటి ఇమ్యూనిటీ పవర్ అయినా సరే గ్రో అవుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, మంచిది ఆరోగ్యానికి కూడా. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటని కూడా కామెంట్ చేయండి. ఇంకో రిక్వెస్ట్ అండి, ప్రతి వీడియోలో పెడుతున్నా, నా వాయిస్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే కామెంట్ చేయండి, నేనేమన్నా ఉంటే సరి చేసుకుంటాను. అందు గురించి ఇన్నిసార్లు చెప్తున్నాను, ఎందుకంటే కొత్తగా ఇస్తున్నాను కదా వాయిస్ ఓవరు. అందు గురించి కొంచెం మాట్లాడే విధానమైన ఏదైనా ఇబ్బందిగా ఉందా ఏంటన్నది నాకు చిన్న డౌటు. ఆ డౌట్ గురించి మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఎలా ఉంది ఏంటి అని కామెంట్ చేయండి. రెసిపీ గురించి కూడా చేయండి. మీరు ఎప్పుడు చేయకపోతే ఇంకొకసారి ట్రై చేయండి. ఎలా ఉందండి బెల్లంతో చేసిన రాగి లడ్డూలు? చాలా బాగున్నాయి కదా. సరే అండి, ఉంటాను మరి, బాయ్.